నమస్తే, welcome to Divya Sri kitchen. ఈ మండే ఎండలకి మనం ఎన్ని కూల్ డ్రింకులు తాగినా కూడా బాడీ కూల్ అవ్వదన్నమాట. కానీ ఇట్లా డ్రింక్ చేసుకొని తాగండి, బాడీ కూల్ అవ్వడంతో పాటు చాలా మంచి టేస్టీ అయిన డ్రింక్ ఎంజాయ్ చేస్తారనమాట. ఇది చేసుకోవడం చాలా ఈజీ ప్రాసెస్. గంటలు గంటలు లేదంటే నిమిషాల కొద్దీ ఏం పట్టదండి. With in five to ten మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. ఇది చల్ల చల్లగా తింటే ఇంకా బాగుంటుంది. దానికోసం అయితే ఇక్కడ నేను గుప్పెడంటే గుప్పెడు సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. వీటిని ఒకటికి రెండు సార్లు కడిగేసి నీళ్లు పోసి ఒక రెండున్నర గంటలకు పైగా నానబెట్టండి. ఇట్లా నానబెడితే ఏంటి అంటే చాలా తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. డైరెక్ట్గా అలాగ పెట్టారంటే గంటల కొద్దీ ఉడకబెట్టాల్సి వస్తుంది. ఇట్లా సాఫ్ట్గా నానిపోయిన తర్వాతనే కొన్ని నీళ్లు దీనికి జోడించి స్టవ్ మీద సిమ్లో ఉడికించండి. మంచిగా ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఈలోపు మనము ఇంకొక ప్యాన్ పెట్టి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకోండి. ఇక్కడ పచ్చి కొబ్బరిని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని దాంతోపాటు కొంచెం బాదం, జీడిపప్పును కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అసలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ చాలా చల్లగా ఎండలకి తింటూ ఉంటే బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల సూజీ రవ్వని వాడుతున్నాను, అదే ఉప్మా రవ్వని ఇందులో వేసి మంచిగా నురగ వచ్చి అది రూమ్ మొత్తం ఒక మంచి సువాసనతో నిండిపోద్ది అనమాట. అలాగా లో ఫ్లేమ్లో వేయించండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇందులో నేను కిస్మిస్ అండ్ సారపలుకులు అంటారు కదా, అవి కూడా వేస్తున్నాను. పక్క స్టవ్ పైన నేను కొన్ని వేడి నీళ్ళు పెట్టుకున్నాను అనమాట, ఒకటిన్నర గ్లాసులు. ఆ నీళ్లు కూడా ఇందులో పోసి రవ్వని బాగా ఉడికించుకోవాలి. ఇట్లా ఉడుకుతున్నప్పుడు మీకు టేస్ట్కి సరిపడా, అంటే మీరు ఎంత తీపి తింటారో అంత, ఎక్కువైతే ఎక్కువ, తక్కువైతే తక్కువ, షుగర్ని కూడా యాడ్ చేయండి. అంతే అండి, ఇంకా మనకు స్టవ్తో పనే లేదనమాట. అండ్ మనకి ఇక్కడ సగ్గుబియ్యం కూడా ట్రాన్స్పరెంట్గా చక్కగా ఉడికిపోయాయి కదా. స్టవ్ ఆపేసుకొని రెండు బౌల్స్ పక్కన పెట్టుకొని అన్నిటిని మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ రవ్వని ఈ సగ్గుబియ్యాన్ని రెండింటిని మిక్స్ చేసుకొని కాచి చల్లార్చిన చిక్కటి పాలని ఒక రెండు కప్పులు యాడ్ చేసుకోండి. అంతే, ఒక రెండు ఐస్ క్యూబ్స్ అన్నా లేదంటే హాఫ్ అన్ అవర్కి పైగా ఫ్రిడ్జ్లో పెట్టి తాగండి. పొట్టలో ఎంత చల్లగా ఉంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి, మీ పిల్లలకి డెఫినెట్గా నచ్చి తీరుతుంది. అండ్ చూడటానికి బాగుంటుంది, టేస్ట్ చేయడానికి చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరికొన్ని ఇలాంటి డిఫరెంట్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.